డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి ముంబై మొత్తం న్యూ ఇయర్ సెలబ్రేషన్ మోడ్లో ఉంది. రోడ్లపై న్యూ ఇయర్ హడావుడి, drunk and drive checks, traffic తనిఖీలు జోరుగా కొనసాగుతున్నాయి. అదే సమయంలో ఒక కారు పోలీసుల తనిఖీలో ఆగింది. స్టీరింగ్ పట్టింది మద్యం మత్తులో ఉన్న ఒక భర్త, వెనక సీట్లో నొప్పులతో బాధపడుతున్న గర్భిణీ భార్య. ఇంకా సేపట్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్ స్టార్ట్ కాబోతుంది. ఒకవైపు చట్టం ప్రకారం మద్యం తాగిన భర్తను వదలలేని పరిస్థితి, మరోవైపు ఒక తల్లి కాబోయే మహిళ ప్రాణాన్ని రూల్స్ పేరుతో అడ్డుకోలేని పరిస్థితి. ఇలాంటి సందర్భంలో ఒక పోలీస్ అధికారి తీసుకున్న నిర్ణయమే ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. ఆ వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముంబైలో రాత్రి పది దాటిన సమయం. సాధారణ ట్రాఫిక్ తనిఖీలో భాగంగా పోలీసులు ఒక కారును ఆపారు. కారు నడుపుతున్న వ్యక్తి మద్యం మత్తులో ఉన్నట్లు స్పష్టమైంది. అతను ఎవరో డ్రైవర్ కాదు, గర్భవతైన తన భార్యను హాస్పిటల్కి తీసుకెళ్తున్న భర్త. పోలీసులు ప్రశ్నించగానే ఆ వ్యక్తి ఒక్కసారిగా భావోద్వేగానికి లోనయ్యాడు. సార్, నేను తాగాను, తప్పు చేశాను, కానీ నా భార్య గర్భవతి, ఆమెకు నొప్పులొస్తున్నాయి, ఆసుపత్రి ఇంకో రెండు కిలోమీటర్లే, ఇప్పుడే రాత్రి పదిన్నరైంది, దయచేసి అర్థం చేసుకోండి అని వేడుకున్నాడు. ఇక ఈ మాటలు విన్న వెంటనే పోలీస్ అధికారి కారులో కూర్చున్న మహిళ వైపు చూశారు. ఆమె ముఖంలో భయం, ఆందోళన స్పష్టంగా కనిపించింది. తల్లి కాబోయే మహిళగా ఆమె పరిస్థితి ప్రమాదకరంగా ఉందని గ్రహించిన ఆ అధికారి క్షణాల్లోనే ఒక నిర్ణయం తీసుకున్నారు. భర్తను మర్యాదగా కారు నుంచి దిగమని చెప్పి మీరు వెనక సీట్లో కూర్చోండి అని సూచించారు. ఆ తర్వాత డ్రైవర్ సీట్లో తానే కూర్చొని స్టీరింగ్ ను తన చేతుల్లోకి తీసుకున్నారు. మీ భద్రత కోసమే మేమిక్కడున్నాం, మీరు సురక్షితంగా హాస్పిటల్కి చేరడం మా బాధ్యత అని గర్భిణీ మహిళకు ధైర్యం చెప్పారు. ఆ మాటలతో ఆమె ముఖంలో కాస్త రిలీఫ్ కనిపించింది. పోలీసుపై నమ్మకం మరింత పెరిగింది. ఈ సమయంలో అక్కడున్న వారు వీడియో తీస్తుండగా ఆ పోలీస్ అధికారి వారిని ఆపలేదు. ఇలా కూడా పోలీసులు ప్రజలకు సహాయం చేస్తారని అందరికీ తెలిసేలా వీడియో తీయండి అని చెప్పారు. ఇది ప్రచారం కోసం కాదు, పోలీసులపై ఉన్న భయాన్ని తగ్గించి భరోసాను పెంచే ప్రయత్నం. ఆ వీడియో సోషల్ మీడియాలోకి రావడంతో నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపించారు. బిగ్ సెల్యూట్, ఇదే రియల్ పోలీసింగ్, హీరో అంటే ఇతనే అంటూ కామెంట్లు వెల్లువెత్తుతున్నాయి. పోలీసు అధికారి చేసిన మానవీయ చర్య లక్షల మందిని ఆకట్టుకుంది. అయితే మరోవైపు కొన్ని ప్రశ్నలు వచ్చాయి. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు, అందులోనూ అత్యవసర పరిస్థితుల్లో మద్యం తాగడం ఎంతవరకు సమంజసం? ఇలాంటి సందర్భాల్లో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ కదా? మద్యం మీద కఠిన నియంత్రణలు అవసరమన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటన ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్తుంది. ఇది మద్యం మత్తులో డ్రైవింగ్ను సమర్థించేది కాదు. చట్టం చట్టమే, కానీ అదే సమయంలో ప్రాణాపాయం ఎదురుగా ఉన్నప్పుడు ఒక పోలీస్ అధికారి పరిస్థితిని అర్థం చేసుకొని తీసుకున్న మానవీయ నిర్ణయం ఎంత విలువైనదో ఈ ఘటన మనకు చూపించింది.
गाइस, मैं थोड़ा सा नशे में हूँ, मेरी बीवी प्रेग्नेंट है, मैं इसको हॉस्पिटल लेके जा रहा हूँ। रात के साढ़े दस ग्यारह बजे हुए। यहाँ मेरे घर के आगे ही नाकाबंदी लगी हुई है पुलिस वालों की और मुझे इन्होंने रोक लिया है कि सर हम आपको आगे नहीं जाने दे सकते। सर आप समझने की कोशिश कीजिए सर, दो किलोमीटर सर, दो किलोमीटर है सिर्फ हॉस्पिटल।
बाहर आइए। मैंने कहा ना आप बाहर आइए।
देखिए, मैं पहले ही बहुत तकलीफ में हूँ, आप आप जाने दीजिए।
मैडम, अगर इन्होंने एक बूंद पी रखी है तो मैं अथॉरिटी नहीं दे सकता ड्राइव करने की। प्लीज
सर आप समझने की कोशिश कीजिए सर, आप आप सर
कुछ बोलो।
बाहर आइए,
कंडीशन तो देखिए सर। सर
एक एक मिनट बाद कुछ बोलो ना तुम। अम्मा।
बाहर आइए,
सर आप सर आप प्लीज समझने की कोशिश कीजिए सर।
आप बाहर आइए, आइए,
सर कंडीशन तो देखिए सर इसकी एक बार आप।
आप बाहर आइए। बैठे पीछे बैठे। अरे मैडम, आप लोग की सेवा के लिए हम हैं और हमारा पहला फर्ज है कि आपको सेफली हॉस्पिटल पहुंचाना, और आप ये वीडियो शूट करते रहिए ताकि लोग जाने कि हम पुलिस वाले ऐसे भी सेवा करते हैं। ठीक है ना? अब बनाइए वीडियो।